ఏంటమ్మా ఈ జుట్టు?
మా వీడియో తీస్తున్నా.
ఆ?
మరి చూడాలిగా, అందుకని తీస్తున్నా.
అబ్బా.
మాట్లాడు.
వీడియో తీస్తున్నావా? ఆ జుట్టు చూడండి అమ్మా, నా జుట్టు.
మామూలుగా ఇప్పుడు వీడియో తీద్దామని చెప్పి తల దూవుతానని చెప్పి దూవుతుందండి. ఈ లోపు నేను కామ్గా చెప్పబెట్టకుండా వీడియో తీశాను.
చూడండి, తీసింది జుట్టు. నేను మీకు పెట్టినవే నేను రాసుకుంటాను. అసలు మీకు పెట్టిన పడేను, నేను రాసుకుంటా. ఎందుకు రాసుకుంటానంటే అంత కష్టపడి అన్నీ తెచ్చి వేసి కష్టపడి చేసి పడేయడం అంటే కష్టం కదా ఎవరికైనా కానీ. అందుకని పడేయకోకుండా మనమే రాసుకున్నాం అనుకో, పడతదా మన ఒంటికి పడదా, మనం మంచివి చెడ్డవి తెలుస్తుంది అనమాట మనం రాసుకుంటే. అక్కడే రాసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ రాసినా మనకు అర్థమవుతుంది. ఏదైనా ఒక పడలేదనుకో దురదలాగా ఉంటుంది, పడలేదనుకో జుట్టు ఊడిపోతుంది, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చూసి నేను పెట్టుకొని మీకు పెడతానమాట. అర్థమైందా? మరి నాకు ఊడట్లేదు, మీకెందుకు ఊడుతుంది? మీకు ఊడకూడదు. నేను పెట్టి మీరు పెట్టండి, పెట్టండి, అస్సలు ఒక్క ఎంట్రుక కూడా ఊడదు. నేను చెప్తున్నా. ఇప్పుడు పెడుతున్నాను, మంచిది, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా రాసుకోవచ్చు శుభ్రంగా. ఎందుకంటే మనం సైడ్ ఎఫెక్ట్ అన్నీ మనం ఆయుర్వేదమే తెచ్చి వాడతాను నేను, బయట ఎక్కడా వాడను. కాబట్టి మీరు వచ్చి చూసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నాకు కంపల్సరీ లైక్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను కోరుతున్నాను. రండి చేద్దాం. ఇదిగోండి అమ్మా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడమని అంటే ఇలాంటివి ఉంటాయి అనమాట. ఇది మీరు కొద్ది మందమైన వస్తువు తీసుకొని ఒక చెంబు నీళ్ళు ఇందులో పోసుకోండి. నేను ఇదిగో చెంబు నీళ్ళు పోస్తున్నాను చూడండి. ఇదిగోండి అమ్మ మెంతులు ఒకసారి చూడండి. ఇదిగోండి అమ్మా ఇంకో రెండో స్పూన్ అనమాట. ఇది 2 స్పూన్లు వేసాను మెంతులు. ఇదిగోండి అమ్మ ఖర్జూరాలు, ఇవి చాలా బాగుంటాయి అనమాట. ఎప్పుడు ఈ మెంతులను ఖర్జూరాలు కానీ నూనెలోను కొబ్బరి నూనెలో వేసుకొని నానబెట్టుకున్నాం అనుకో, ఎప్పుడు అలా నానబెట్టుకుంటా ఉండము, అలాగే ఉండిపోతుంది ఆ సీసా, ఇంకా పారే అవసరం లేదు. కొద్ది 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 అలా వేసుకుంటా ఉంటే ఆ నానుతూ ఉంటుంది, మనం తలకు రాసుకుంటే సూపర్గా ఉంటాయి అనమాట ఇవి. అది నూనె వేరు, ఇప్పుడు మనం కాబెడుతుంది నీళ్ళల్లో వేసాం కదా, ఇది వేరు. కానీ అది చెప్పాను. ఇక మా ఉసిరికాయ ముక్కలు, మనం ఉసిరికాయలు సీజన్ కదా, తెచ్చి చెదగొట్టుకొని ఇంట్లోనే ఆరిపోతాయి, చాలా బాగుంటుంది. ప్రతి దానికి కూడా వేసుకోవచ్చు. ఉసిరికాయలు మాత్రం ఆపవసరం లేదు. నూనెలోనే వేసుకోవచ్చు, నీళ్ళలోనే వేసుకోవచ్చు, దేనికైనా పనికొస్తాయి. నలుపు వస్తుంది జుట్టు, కొద్దిగా జుట్టుని సుండ్రు రానివ్వకుండా కూడా ఆపే శక్తి దీనికి ఉంది, అందుకని వేసాను.
మనం తింటాం కదా మా ఉల్లిపాయలు, కొంచెం ఎర్రపాయ తీసుకోండి. ఎర్రపాయ తీసుకొని అది కూడా ఒక్క పాయ వేయండి. తుంగ దుంపలు అంటాం మేము. ఎందుకంటే పొలాల్లోనూ మనము కలుపులు తీస్తారు కదా, ఒరే ఉడిసిన తర్వాత మళ్ళీ కలుపులు తీస్తారు ఒక టిప్పు. అప్పుడు లేదు ఎంత బలంగా పెరిగిపోతాయి అనమాట ఈ తుంగ దుంపలు. ఎంత లావు గడ్డలు వస్తాయి, దుంప గడ్డలు. కానీ ఆ అవసరం వాడుకుంటాము, తలకబెట్టుకుంటాము అని ఏమి ఉండదు మాకు. ఆ గట్ల మీద పడేస్తారనమాట. ఆ గట్ల మీద పడేసిన తాలూకు ఇది ఇంత పవరు వీటికున్నాయి చూడండి ఒకసారి. తుంగ దుంపలు అని మేము అంటాం. కొంతమంది ఇంకా దానికి ఎన్నో పేర్లు ఉన్నాయన్నమాట. తుంగ మస్తులు చూసుకోండి, వేస్తున్నాను ఇందులో. ఇది ఆయుర్వేద షాపులో నేను చెప్పినవన్నీ ఆయుర్వేద షాపులు దొరుకుతాయి. ఉల్లిపాయలు మాత్రం కొట్టుల్లో దొరుకుతాయి. కరివేపాకు ఎంత గుమగుమ వాసన వేస్తుందో నా దగ్గర కరివేపాకు వేస్తున్నాను చూడండి. ఇది చాలా మంచిది. కరివేపాకు కూడా చాలా ఉట్టి కరివేపాకుతో కూడా ప్యాక్ పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను వెలిగిస్తున్నాను. ఇప్పుడు ఇవి మన చెంబు నిండా పోసుకుందాం. మనం ఏం చేయాలంటే అరగల ఆర చెంబుకి అయ్యేదాకా మేము మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకుంటే చక్కగా పెద్ద మంట ఇప్పుడు పెట్టండి. కెరిలిన తర్వాత చిన్న మంట పెట్టండి. చిన్నదంటే సిమ్లో పెట్టొద్దు, మధ్యలో పెట్టండి. దగ్గరున్న పర్వాలేదు దీనికి, లేదా మీ ఏదో చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోండి. చూడండి అమ్మా కలర్ ఎలా దిగిందో ఒకసారి చూస్తున్నారా? ఇలాగ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి కొద్ది చల్లారి, కొంచెంసేపు, ఎక్కువ అక్కర్లే, కొంచెం చల్లారిన తర్వాత వడపోసుకుంటే మనకి ఎలా రాసుకోవాలో ఏంటో నేను చెప్తాను. వడపోసుకోండి అమ్మా, ఇక చల్లారిపోయింది కదా, వడపోసుకుందాం. నీళ్ళు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో ముందు, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు నేను ఎలా రాసుకోవాలో ఏంటో చెప్తా. కొంచెము ఇదిగో చూడండి, కొబ్బరి నూనె వేసుకోవాలి, ఆమదం నూనె కూడా వేసుకోండి, ఆవాల నూనె కూడా వేసుకోవచ్చు, ఏం కాదు నూనె. చూడండి అమ్మ తయారైపోయింది ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు తల ఇప్పదీసేసేయండి శుభ్రంగా. ఇలాగ ఇటుపక్క ఇటుపక్క ఇప్పదీస్తే ఎంట్రికి ఎంట్రికి వస్తాయి అనమాట. అప్పుడు ఏం చేయాలంటే మీ దగ్గర పే బాటిల్ ఉంటే అందులో వేసుకొని ఇలా నెత్తి కానీ చేసినప్పుడల్లా మసాజ్ చేసుకొని వేసుకోండి. లాస్ట్ వరకు మసాజ్ చేసుకుంటూ ఉంటే ఈ కింద కుర్లు కూడా వస్తాయి అనమాట నీళ్ళు. అప్పుడు మీరు చక్కగా ముడేసేసుకొని ఒక అరగంట ఉంచుకొని మీ తల కడుక్కోండి. ఏతో కడుక్కుంటారో అలాగే కడిగేసుకోండి ప్రతిసారి.
మీరు ఇంట్లో ఏ షాంపుతో వాడుకుంటున్నారు అదే షాంపూ అన్నా. మళ్ళీ కొత్త షాంపూ కానీ తెచ్చారనుకో బాగా మీకు తల పట్టింది మీరు తెచ్చుకుంటున్నారు, అదే వాడుకోండి, ఏం పర్వాలేదు. వారానికి 2 రోజులు చేసుకోండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది ఆయుర్వేదం షాపుల్లో నేను చెప్పినవన్నీ ఆయుర్వేదం షాపుల్లో నుండియే చెప్తున్నాను, లేని అస్సలు నేను చెప్పను. మరి మీరు ఎక్కడికి వెళ్ళి ఎతుకుతారు అది? అందుకని నేను తీవ్రంగా చెప్పవలసిన కారణం అది.